నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. చిరంజీవి గారు మరోసారి పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. సైబర్ క్రైమ్లో ఆయన కొంతమంది మీద అలానే కొన్ని అకౌంట్స్ మీద కంప్లైంట్ రేస్ చేయడం అనేది జరిగింది. చిరంజీవి గారు అంటే ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి కూడా సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్కి గురవుతున్నారు అంటే ఈ సోషల్ మీడియా ఎటు పోతుంది, మంచికి ఉపయోగించాల్సింది కాస్త ఎందుకు చెడుకి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇలా సోషల్ మీడియాలో అంటే కొంచెం పాపులారిటీ ఉన్నా చాలు, తెలిసి తెలియని అమ్మాయిలైనా చాలు, ఇలా ఎవరిని పడితే వాళ్ళని ట్రోల్స్ చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, కామెంట్స్ చేయడం ఇవన్నీ చూస్తున్నాం. ఆఖరికి మెగాస్టార్ గారు కూడా దీని మీద కేసు ఫైల్ చేయడానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. అసలు ఏం జరిగిందంటారు? ఎందుకు ఆయన అంతలా సీరియస్ అయ్యారు?
అంటే ఎంతటి వాళ్ళకైనా ఈ సైబర్ క్రైమ్ని తప్పించుకోవటం కుదరట్లేదు. మీరు ఎంత పెద్ద సెలబ్రిటీ అయితే అంత తొందరగా వీళ్ళ బారిన పడుతున్నారు. అందుకు ఉదాహరణ మీరు చెప్పినట్టుగా చిరంజీవి గారు.
అవును మ్యామ్.
ఎంత బాధాకరం అంటే ఈ డీప్ ఫేక్ పేరుతోటి వాళ్ళు ఆయన ఫోటోలంతా మార్ఫింగ్ చేసి, ఆయన ఫోటోలు వాడి, తర్వాత నీలి చిత్రాలు తీసి, అది ఎంత బాధాకరంగా ఉంటుందండి ఒక వ్యక్తికి.
బా.
మనం చెయ్యని పని మనం చేసాము అంటే, మామూలుగా చిన్న విషయాలకే నువ్వు ఇలా చేసావు కదా అంటే మనం దెబ్బలాడతాం, నేనేం చేయలేదు, నా మీద ఎందుకు అభాండాలు వేస్తాం.
అవును
అలాంటిది ఒక వీడియోస్ వెళ్ళిపోతున్నాయంటే అవి ఎంత ఇంపాక్ట్ చూపిస్తాయి. అందులో చిరంజీవి లాంటి వాళ్ళకి ఎంత ఇబ్బంది అది.
అవును మ్యామ్.
సొసైటీలో ఒక మంచి పేరు తెచ్చుకున్న ఒక వ్యక్తికి ఈ రకంగా ఇలాంటివి ఇబ్బందికరాలే. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు చిరంజీవి గారు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళటం, ఇదేంటి సిటీ సివిల్ కోర్టుకి, అక్కడ వాళ్ళు తీర్పు కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఇట్లా జరగకుండా చూడండి, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. సో ఇవాళ మళ్ళా ఆయన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళ మెట్లు ఎక్కాల్సి వచ్చింది. వెళ్ళి కంప్లైంట్ చేశారు ఆయన. గతంలో సజ్జనార్ గారు ఉన్నారు, సజ్జనార్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు అప్పట్లో.
అవును.
కాబట్టి ఇవాళ మళ్ళా వెళ్ళారు ఆయన. ముఖ్యంగా దయా చౌదరి అనే వ్యక్తి పోస్టుల మీద చర్యలు తీసుకోమని కోరారు ఆయన, వాటి మీద దృష్టి పెట్టమని. నా మొహం అదే ఆయన ఫొటోస్ కావచ్చు, ఫేస్ కావచ్చు, అవన్నీ మార్ఫింగ్ చేసి చాలా నీచంగా కమెంట్స్ పెట్టారు.
ఫేస్ని.
ముఖ్యంగా ఈ వ్యక్తి అని తెలుస్తోంది. ఈయన ఒక్కళ్ళే కాకుండా ఇంకా చాలామంది ఉండొచ్చు, కాకపోతే ఈయన చాలా వల్గర్గా పెట్టుంటాడు. ఎందుకు అట్లాగండి, మనుషులు ఎందుకు ఇంత దిగజారిపోతున్నారు? ముఖ్యంగా ఇటీవల కాలంలో, ఇదివరకు మనకు తెలియదు, సోషల్ మీడియా లేనప్పుడు అంటే మనసులో ఏదైనా తిట్టుకునే వాళ్ళేమో కానీ ఈ రకంగా నీచాతి నీచంగా మాట్లాడటం, ఒక మనిషిని మనం దుయ్యబట్టాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టాల, అదే ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుని, అది ఏం సంస్కృతి అండి, మనకు అర్థం కాదు. అంటే వాళ్ళు హర్ట్ అవుతారు వాళ్ళని తిడితే అనే, నువ్వు తిట్టాలి, తిట్టే కంటే చంపేయడం బెటర్ కదా ఒక మనిషిని.
అవును.
అట్లా తిట్టే కంట నేనంటే అసలు అది ఎంత తప్పు, నీకు సంబంధం లేని వ్యక్తుల్ని ఎట్లా తిడతావు నువ్వు?
అసలు మొత్తం మన వ్యవస్థలో చూస్తే ఇది ఎందుకండి ఇట్లాగా, నాకు నిజంగా అర్థం కాదు. మనం అన్యాయానికి ఎందుకు గురవ్వాలి మనకి సంబంధం లేకుండా అనేది. ఇప్పుడు చిరంజీవి గారికి అదే కదా బాధ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎవరైనా సరే ఎవరిని మనం తప్పుగా తిట్టకూడదు. అసలు మనం ఎవరని చెప్పటానికి ఒకళ్ళకి ఆయన ఫోటోలు వాడుకుంటూ, ఆయన వీడియోలు తీస్తూ, అదేంటి అశ్లీల చిత్రాలు తీసుకుంటూ ఎందుకలాగా? నువ్వు ఎవరితో తీసుకున్నావు వాళ్ళతోటి వేసుకో, అసలు తీయటమే తప్పు. మనం చూస్తాం కొంతమంది పిల్లలు, నేను ఒక అమ్మాయి, నేను జాబ్ చేసేటప్పుడు అండి వేరే చోట ఒక హాస్టల్లో ఉండేదాన్ని. ఒక అమ్మాయి చాలా బాగుండేది, నార్త్ ఇండియన్ పిల్ల. ఆ పిల్ల కోసం ఒక అతను వచ్చేవాడు. పోనీ లవరా అంటే లవర్ కాదు. సాయంకాలం అయ్యాక she has to spend with him కొన్ని hours, she has to spend అంతే. అంటే అలాగని బయటకు తీసుకెళ్ళేవాడు కాదు, పైన కూర్చునేవాళ్ళు టెర్రస్ మీద. నేను చాలాసార్లు అడిగాను ఆ పిల్లని, ఏదో అతను చూస్తే ఒక భయం ఉండేది అమ్మాయి. నేను ఇలాంటి క్యారెక్టరే నేను మద్రాస్లో మా ఇంటి పక్కన ఒక ఫ్లాట్స్ ఉండేవి, నేను పేర్లంతా చెప్పను కానీ మంచి చాలా బాగుండేది అమ్మాయి, బ్రాహ్మణ్ పిల్లే. ఆ పిల్లకి మంచి సంబంధాలు కూడా చెప్పాను నేను. కానీ ఆ వ్యక్తికి భయపడేది. అంటే మనకి డైరెక్ట్ ఎగ్జాంపుల్స్ దొరుకుతాయి కాబట్టి చెప్తున్నా. అంటే వీళ్ళందరినీ కూడా వీళ్ళకి అవసరాలు ఉంటాయి, ఆర్థిక అవసరాలను వాళ్ళు ఒక్కసారి ట్రాప్ చేశాక వాళ్ళని ఇష్టానికి వాడుకుంటారు.
అంతే.
They cannot come out of it. Even నేను ఒకసారి ఉద్యోగాన్ని అంటే అవకాశం కోసం వెళ్తే అసలు ఎలా మాట్లాడాడు తెలుసా, మీరు నమ్మరు, షాక్ తింటారు మీరు.
బా.
ఇవాళ నిన్న కాదు, నేను ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం చెప్తాను. అంటే ఇది ఎప్పుడూ ఉంది, ఆడవాళ్ళని వాడుకోవడం, లేకపోతే ఆడవాళ్ళ మీద తిట్లు, అబ్యూజ్ చేయడం ఇవంతా. కానీ పాపం చిరంజీవి గారు లాంటి వాళ్ళని కూడా వీళ్ళు లాగుతున్నారు ఇలాంటి వాటిల్లో. సో అందుకని ఆయన ఇవాళ కోర్టు మెట్లు ఎక్కడం జరిగిందండి. రెండోసారి ఆల్రెడీ కోర్టు ఇలా తీర్పు ఇచ్చాక కూడా నా మీద ఈ రకంగా చేయటం ఏంటి అనేది ఆయన బాధపడుతున్న విషయం.
పద్ధతి కాదు.
తప్పు కదా అది,
అంటే మ్యామ్, చిరంజీవి గారు ఒక పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి. ఆయననే కాదు, ఈరోజు ఒక అమ్మాయి ఫోటో పెట్టినా అక్కడ చిన్న పిల్లుందా పెద్ద పిల్లుందా అని కూడా చూడట్లేదు మ్యామ్.
అసలు అవసరం లేదు. ఎగ్జాక్ట్లీ.
అసలు ఎందుకు ఈ విధంగా తయారవుతున్నారు ఇంత నీచంగా? కనీసం అంటే వాళ్ళ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు, ఫాదర్ వాళ్ళు ఉంటారు, అలా వాళ్ళ మీద కూడా సేమ్ కామెంట్స్ చేస్తారా? ఇలా ఎంతమంది కోర్టు మెట్లు ఎక్కాలి?
అంటే ఇక్కడ మనం ఏం చెప్పాలో మనకు అర్థం కావట్లేదండి. ఆర్థిక స్వేచ్ఛ వచ్చాక, అంటే పెళ్ళిళ్ళు అవ్వడం కష్టమైపోయాక ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయా? లేదు ద్వేషాలు మనిషికి మనిషికి లేదా కులానికి కులానికి ఈ ద్వేషాలు ఎందుకు పెరిగిపోతున్నాయి? అవి విద్వేషాలు ఎందుకు రెచ్చగొట్టేలా చేస్తున్నాయి? అది మనకు అర్థం కావట్లే. లోపం ఎక్కడుంది? సొసైటీ అంటే మనమే కదండి. ఇప్పుడు సొసైటీ అంటే ఎక్కడో ఉండదు కదా, సమాజం ఏదో అనుకుంటే సమాజం ఎవరు? నువ్వు నేను ఆ అబ్బాయి కలిస్తే సమాజం అంతే కదా.
అవును.
కొత్తగా ఎక్కడి నుంచో వచ్చేదిగా. అంటే మనలో మనం ఎంత ఆధునికంగా ఉన్నాము, ఎంత చదువుకున్నప్పటికీ కూడా మనలో ఆ బేసిక్ ట్రైట్ పోవట్ల.
అంటే ఆ సంస్కారం రావట్లే మనకి. ఆ సంస్కారం రావాలంటే ఏం చేయాలి అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలేమో. మీరు అన్నట్టుగా తల్లిదండ్రులు బోధించినా పిల్లలు వింటలేదు. కొన్ని చోట్ల తల్లి తండ్రి పిల్లలు అలాగే ఉంటున్నారు. సో వ్యవస్థలో ఎలా మార్పు తీసుకురావాలి అనేది ఎవరు చేయాలి?
అవును.
పిల్లి మెడలో ఎవరు గంట కడతారు? మనకు అర్థం కావట్లేదు. సో మన పరిధిలో మనం కొద్దో గొప్ప మార్పు తీసుకురావటానికి ప్రయత్నిస్తే 1% మేబీ వస్తే మంచిది.
Maybe. And right. Thank you so much.
Thank you.